మీరెందుకు పనికి రాకపోవటం వల్లే ఆయన ఈ వయసులో కూడా కష్టపడాల్సి వస్తుంది.
ఒరే చిన్నాడా, వాళ్ళకెంత చెప్పినా ఉపయోగం లేదు, కానీ వాళ్ళని బయటికి వెళ్ళమను. నీతో ఒక ముఖ్య విషయం మాట్లాడాలి.
ఓ పెద్ద పిఠాపురం జమీందారు, మరి వందల ఎకరాలు ఉన్నాయి, సీక్రెట్ గా పనిచేయాలా. రా తమ్ముడు.
నువ్వు మొత్తం రాయించుకోరా.
ఏంటి తాత, తర్వాత మాట్లాడుకుందాం, ముందు నువ్వు రెస్ట్ తీసుకో.
ఒరే, ఆ బైపాస్ రోడ్డు పక్కన మనకి రెండెకరాల పొలం.
ఆ బైపాస్ రోడ్డు పక్కన మనకు రెండు ఎకరాలు ఉంది, ప్రస్తుతం అది కోర్టులో ఉంది. ఆ విషయం నాకు తెలుసు తాత, దాని గురించి నువ్వు టెన్షన్ పడకు.
ఒరే చిన్నోడా, నేను బతుకుతానని నాకు అనిపించట్లేదురా.
ఏంటి తాత ఆ మాటలు?
నీకో విషయం తెలియాలి. ఇరవై ఆరు సంవత్సరాల క్రితం, సరిగ్గా నువ్వు పుట్టడానికి రెండు రోజుల ముందు, ఊర్లో ఎవరికి బంగారు నగలు చేయాలన్నా మీ నాన్న నేను చాలా నమ్మకంగా చేసేవాళ్ళం. అప్పుడు మీ అమ్మ నిండు గర్భిణి, నువ్వు కడుపులో ఉన్నావు. అదే సమయంలో మా మీద మా పని మీద ఉన్న నమ్మకంతో ఊరి పెద్దలు గుడికి పిలిపించి హుండీలో వేసిన ముడుపుల బంగారం వంద కాసులు మాకిచ్చి అమ్మవారికి నగలు చేయమన్నారు. మాకు ఆ పని రావడం అమ్మవారి దయ అనుకున్నాం. ఒకరోజు కడుపుతో ఉన్న మీ అమ్మని మీ నాన్న పరీక్ష కోసం ఆసుపత్రికి తీసుకెళ్తుండగా యాక్సిడెంట్ జరిగింది. ఆసుపత్రిలో డాక్టర్స్ ఇద్దరు తలలకి బలంగా దెబ్బలు తగిలాయి. ఇక్కడైతే బతికించడం కష్టం, త్వరగా హైదరాబాద్ తీసుకెళ్లడని చెప్పడంతో వెంటనే నేను వెనక ముందు ఆలోచించకుండా హైదరాబాద్ పెద్ద ఆసుపత్రికి తీసుకెళ్లాను. అక్కడ డాక్టర్స్ ఇద్దరికి వైద్యం చేయాలంటే చాలా ఖర్చు అవుతుంది, అంత భరించగలవా అని అడిగారు. మీ అమ్మా నాన్నని ఎలా అయినా బతికించుకోవాలనే తపన, కానీ చేతిలో చిల్లిగవ్వలేదు, ఎక్కడా డబ్బు పుట్టలేదు. ఇంకా చేసేది లేక అంతా అమ్మవారి మీదే భారం వేసి ఊరు జనం ఇచ్చిన అమ్మవారి ముడుపుల బంగారాన్ని అమ్మేసి ఆ డబ్బు ఆసుపత్రిలో కట్టాను. అక్కడ డాక్టర్స్ చాలా ప్రయత్నించారు, కానీ మీ అమ్మ నాన్న నాకు దక్కలేదు. ఆపరేషన్ చేసి నిన్ను మాత్రం బతికించి నా చేతిలో పెట్టాను. మీ అన్నల్ని నిన్ను తీసుకుని ఊరొచ్చాను. మీ పెంపకం భారం అంతా నా మీద పడింది. నేను భయపడుతున్నట్టే ఓ రోజు ఊరి జనం అమ్మవారి నగలు అడగడానికి వచ్చారు. వాళ్ళకేం చెప్పాలో అర్థం కాలేదు. చెప్తే పరువు పోతుందని భావించి మనసులోనే అమ్మవారికి క్షమాపణలు చెప్పుకుని గిల్టు నగలు చేశాను. భయపడుతూనే ఆ గిల్టు నగలు తీసుకుని గుడికి బయలుదేరాను. నేను చేసిన చాలా పెద్ద తప్పని తెలిసినా వేరే మార్గం లేక నగలు ఊరి పెద్దలకు అప్పగించాను. అవి నిజమైన నగలు అనుకుని ఊరి జనం నా పనితనాన్ని మెచ్చుకుని అమ్మవారికి అలంకరించారు. నాకిప్పటికీ గుర్తే, గిల్టు నగలు ధరిస్తుంటే అమ్మవారి ఉగ్ర రూపం చూసి నేను తట్టుకోలేకపోయాను.
ఏంటి తాత నువ్వు చెప్పేది? ఎన్నేళ్ళు అమ్మవారికి అలంకరిస్తుంది గిల్ట్ నగలతోనా?
అవునా, ఆనాడు వేసిన వెనకడుగు ఇరవై ఆరు ఏళ్లుగా మళ్ళీ ఆ గుళ్ళో అడుగు పెట్టలేదు. అమ్మవారి ముందు మొహం చూపించాలంటే ధైర్యం చాలట్లేదు. ఎలాగైనా అమ్మవారికి మళ్ళీ నగలు చేయిద్దామని నా శక్తి మేరకు ఇరవై తులాల బంగారాన్ని పోగు చేశాను. కానీ దాన్ని కూడా మీ అన్నయ్యలు పేకాట్లో నాశనం చేశారు. ఇన్నాళ్ళు నమ్మింది వీళ్ళనా, ఛీ అని ఊళ్ళో వాళ్ళు ఒక్క మాట అంటే నే బతుకున్నా చచ్చినట్టేరా. అమ్మవారి శాపం అనుకుంటా. అందుకే ఇంతవరకు ఏ ఆడపిల్ల మన ఇంట్లోకి అడుగు పెట్టలేదు. మీ అన్నయ్యలకే కాదు, నీకు పెళ్ళవుదనిపిస్తోందిరా.
ఇప్పుడు ఏం చేద్దాం తాత?
చేసిన తప్పును సరిదిద్దుకోవాలి. అమ్మవారి నగలు తిరిగి ఇచ్చేయాలి. అరే చిన్న చిన్నోడా, నేను చచ్చిపోయే లోపల ఒక్కసారి ఆ అమ్మవారిని చూపించరా.
సరే సరే, నువ్వు రెస్ట్ తీసుకో, నేనేదో ఆలోచిస్తాను.
ఏంట్రా నువ్వు చెప్పేది? ఇంతకాలం అమ్మవారికి అలంకరించిన గిల్టు నగలా? ఇప్పటి వరకు ఈ విషయం ఎవరికి తెలియలేదారా?
అవునరా, ఇన్నాళ్ళు ఈ విషయం తెలియక అమ్మవారిని మామూలుగానే దర్శనం చేసుకునేవంటరా. కానీ ఇప్పుడు తెలిసాక మా తాతలాగా ఆ అమ్మని చూడాలంటే నాకు కూడా ధైర్యం సరిపోవట్లేదురా. ఎలాగైనా అమ్మవారికి ఒరిజినల్ నగలు చేసి వేసేయాలరా.
ఎలారా? ఒకటా రెండా? వంద సవర్ల బంగారం, అది ఒక నెలలో.
రే, అవతల దేవాదాయ శాఖ వాళ్ళు ఎస్టిమేషన్ కూడా వేస్తున్నారా. ఇవాళ నేను బతికేలా భూమి మీద నిలబడ్డానంటే అమ్మవారి నగలు అమ్మబట్టే. మా తాత చేసిన తప్పంటే ఆ తప్పులో మా తాత కంటే ఎక్కువ భాగం నాకే ఉంది. అందుకే ఆ నగలు నేనే చేయాలి. ఇది భారం కాదురా, బాధ్యత. అమ్మా, నేనే చేయిస్తాను, మమ్మల్ని క్షమించు తల్లి.
మా మా ఇంటికి రావే, నాలుగు రోజులు ఉండిపోదువు గాని.
అబ్బా, నువ్వు ఎందుకు పిలుస్తున్నావు నాకు తెలీదు. గాజులు కొట్టేయడానికే కదా. ఏం అక్కర్లేదు, నేను మీ అన్నయ్య దగ్గరే ఉంటాను, నువ్వు పో.
నువ్వు ఎక్కడైనా ఉండవే, నువ్వు చచ్చాక నీ గాజులు నాకే రావాలి, రాకపోతే అప్పుడు చెప్తా.
ఏ పోవే.
ఆ, పోక నీ దగ్గరే ఉంటా మరి.
రేయ్, ఇప్పుడే లాయర్ని కలిసి వస్తున్నాను రా. మన పొలం మన చేతికి రావడానికి ఇంకొక ఆరు నెలలు పడుతున్నట్టున్నారు. అది అమ్మేసి ఆ నగలు చేయిందాం అనుకున్నాను. ఇప్పుడు అది కూడా కుదిరేలా లేదు.
ఓ పని చెప్తే రోల్డ్ గోల్డ్ నగలు తెచ్చి బ్యాంకులో పెట్టి లోన్ తీసుకుందాం.
ఏంటది?
అది ఎలాగ నీ చేతిలో పనే. పైగా బ్యాంకులో లోన్ శాంక్షన్ చేసేది కూడా నువ్వే.
ఊరుకోరా, మన బ్యాంకులో లక్ష రూపాయలకు మించి ఎవరికి లోన్లు ఇవ్వట్లేదు కదరా.
ప్రసాద్, మంగళవారం బ్యాంక్ రమ్మంటావా?
వద్దు, గురువారం రా.
నువ్వు లాంచి ప్రసాద్, నీకోసం ఎదుగుతున్నాను రా.
ఏంట్రా?
నాకు బ్రహ్మాండమైన ఐడియా వచ్చింది.
ఏంటది?
ఇప్పుడు ఆ మేనేజర్ గారు ఏం చేస్తున్నాడు? సువర్ణ వచ్చినప్పుడల్లా ఎవరో ఒకరు నగలు తీసి దానికి ఇస్తున్నాడు. అదేం చేస్తుంది? మళ్ళీ మూడు నాలుగు రోజులు పట్టుకొచ్చి పెట్టేస్తుంది.
అయితే
నేనేమంటానంటే చాలా రోజుల నుంచి తాకట్లో ఉన్న కస్టమర్ నగలన్నీ తీసి అమ్మవారి నగలు చేయించి అలంకరించేద్దాం. విను, ఇంకో ఆరు నెలలు నీ పొలం చేతికొచ్చేద్దా? వెంటనే అమ్మేసి యాజ్ it is ఏ నగలైతే తీసినా అన్ని చేయించేసి లాకర్లో పెట్టేద్దాం.
ఏ పోరా, జాబ్కే రిస్క్.
ఎండోమెంట్స్ వాళ్ళకి తెలిస్తే ఫ్యామిలీ రిస్క్ వద్దు, ఆలోచించుకో. బొక్క పాండు పది గ్రాములు, బత్తుల నారయ్య ఎనిమిది గ్రాములు, రే పొట్టు నాగరాజు లక్కవరం బాగా ఎనభై తులాలు పెట్టి ఐదేళ్ళయింది.
వీడు నీకు తెలుసా?
నెల నెల టెన్షన్గా వడ్డీ కడుతున్నాడు. సంవత్సరానికి ఒకసారి మార్చి ముప్పై ఒకటిన అప్పు రెన్యువల్ చేసుకుంటున్నాడు. ఇక్కడ చూడు, పావలా వడ్డీకే క్రాప్ లోన్ తీసుకుని బయట రీల్ జీరోలకి పది రూపాయల వడ్డీకి ఇవ్వడానికి మరిగాడు. ఇడు ఇప్పుడు ఎప్పుడే రాడు. పద దాదా.
రేయ్, మనకు కావాల్సింది వంద తులాలు, మరి మిగతా ఇరవై తులాలు
మా మామ మా మామ మెడలో ఉంది, లాక్కొత్తానుండు. ముందు మొదలు పెట్టరా, తర్వాత అదే వస్తుంది. పద.
లోకేష్.
ప్రసాదు, నా నగలు మొదలెట్టావా?
నిన్నే కరగబెట్టా.
పది రోజుల్లో ఇచ్చేస్తామన్నమాట.
ఏంటక్క ఏవో నగలంటున్నావు?
మొన్నేనే ప్రసాద్కి ఇరవై కాసులు బంగారం ఇచ్చాను నగలు చేయమని.
ప్రసాద్ కదా బానే చేస్తాడు.
దొరికేసిందిరా.
అర్థమైంది. కలిపి కలిపి.
తాత ఒకసారి రా. తాత ఆ కండు ఒకసారి పట్టు పట్టు.
అది కాదురా.
నువ్వు ఎక్కువ ఆలోచించొద్దు. ఇది కూడా ఒక రకంగా అప్పే. మన పొలం రాగానే తీర్చాల్సిందే. ముందు నువ్వు పని మొదలుపెట్టు. నగలు జాగ్రత్త. మన ఇంట్లో ఉండే ఆదవులకి నగలు కనిపించకుండా చూసుకో.
బో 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 ఆడుతూ పాడుతూ తింటూ ఉంటే అలుపు సొలుపు ఉండదు. ఈ రోజు మీకు పండగే, బాగా తినండి. బోరుడు గుడ్లు పెట్టాలి, తినాలి తినా తినాలి తినా.
అమ్మా అరే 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 ఏమిట్రా ఇంట్లో ఉన్న గింజలు మొత్తం పోసేస్తున్నావు? ఈ కోళ్లను పొలాల మీద దోలొచ్చు కదా, ఫ్రీగా తింటే.
మొన్న అలాగే ఇరవై వదిలితే పంతొమ్మిది తిరిగి వచ్చేయండి.
అమ్మా
అందులో ఓ పెట్టిన ఎవడో ఎత్తేసేయండి బాబు.
నమస్కారం అండి నాగరాజు గారు.
ఏమయ్యా యశోబు, రా. అప్పు తీసుకున్నావు కదా, తెచ్చావా డబ్బులు వడ్డీతో?
ఆయ్, మీ అప్పులకో చెప్పులు దండండి. మీ వడ్డీలు కట్టలేక చచ్చిపోతున్నానండి బాబు. మీకు కోడిని తాకట్టు పెట్టినందుకు మా ఆవిడ నన్ను రోజు శతకొట్టేస్తుందండి. ఇంకెందుకులేండి బాబు, మీ వడ్డీతో పాటు ఇదిగో నాలుగు వందలు ఇచ్చేస్తున్నాను, నా కోడిని నాకు ఇచ్చేయండి.